హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మనసుంటే మార్గాలు ఎన్నో అన్నట్టుగా మనకంటూ ఒక చెట్ల మీద ఇంట్రెస్ట్ అనేది ఉంటే ఎలాగైనా సరే పెంచుకోవచ్చండి చెట్లు. అంటే మనీ ప్లాంట్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తే ఉట్టిగా నీళ్ళలో కూడా మనం పెంచుకునే మనీ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎంత పెద్ద కాయ చెట్టు అయినా పువ్వు చెట్టు అయినా పెంచుకోవచ్చండి. అంటే అది బేసిక్ ఏంటంటే దానిపై మనకు ఇంట్రెస్ట్ ఉండాలి. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది పాపం, కాకపోతే వాళ్ళకు ప్లేస్ అనేది ఉండదు. ప్లేస్ ఉన్న వాళ్ళకి టైం ఉండదు. అలా కూడా జరుగుతుంది, నాకు కాదనను. కాకపోతే ఉన్నంతలో మనకున్నంతలో నా ఉద్దేశం ఏంటంటే నాకు మొదటి నుంచి అలవాటు అండి gardening అనేది. ఇప్పుడు కాదు, నా పెళ్ళి కాక ముందు నుంచి నాకు gardening అంటే అల అలవాటు అండి, ఇంట్రెస్ట్. అంటే నాకు ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ మా చిన్న మేనమామ గారి దగ్గర నుంచి నాకు వచ్చిందండి బేసిక్గా చెప్పాలంటే. అలా నేను చెట్లు ముందు మనకు కిచెన్ వైపు ఒకటి మల్లె చెట్టు ఉంటుంది. దాని మొదట్లో పెద్దది తమలపాకు చెట్టు ఉండేయండి, అది పోయింది. మన ఏమంటారు పందికొక్కు వేర్లన్నీ తినేసి పోయింది. సరే దాన్ని క్లీన్ చేసేసి ఆ గోడకున్న మరకలు మీరు ఏంటో గుర్తించగలుగుతారా? మనీ ప్లాంట్ పెద్ద పెద్ద విస్తారాకులంత ఆకులతోటి ఆ గోడంతా ఇట్లా అలుముకుందండి. అంటే దాని లోపల పురుగు బూచున్నా కనబడకుండా అలుముకుంటే దాన్ని అంతే నేనే కట్ చేశానండి. ఎందుకంటే అటువైపు ఉసిరి చెట్టుకు ఉంది అట్లా పెద్ద ఆకుది. సరే ఇటువైపు వద్దు అంటే బాగా బుషిగా ఉండేసరికి దాంట్లో ఏదన్నా పురుగు పుట్ర ఉన్నా కూడా తెలియదు కదా, తీసేసి మొత్తం నీట్గా చేసేసి ఆ చిన్న గన్నేరు చెట్లు పెట్టానండి. అయితే ఈ గన్నేరు చెట్టు మనం కావాలంటే పెద్దగా పెంచుకోవచ్చు, కట్ చేసేస్తే తగు మోతాదులో కూడా మనం ఉంచుకోవచ్చు. ఇంకా నాకు కొంచెం ఇంకా కొంచెం ఖాళీ ఖాళీ అనిపించింది. ఇవి వీటిని ఏమంటారు, స్పైడర్ ప్లాంట్లో ఏదో అంటారు కదా, అవి కూడా పెడదామనేసి పెట్టా. నా కాన్సెప్ట్ ఏంటంటే ఎటు డోర్ తీసినా గ్రీనరీ కనిపించాలని కదా, అందుకనే ఇటువైపు కూడా కొంచెం కొంచెం చేద్దాము. ఇటువైపు కొంచెం కిచెన్ డోర్ వైపు తక్కువ ప్లేస్ ఉంటుంది, ఆ ఉన్నంతలోనే ఏమైనా చేయాలని అలా పెట్టాను. ఎలా ఉందో చిన్న కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా gardening వీడియోలు మీలో ఎంతమందికి నచ్చుతున్నాయో నచ్చట్లేదో ఏదైనా సరే నాకు ఒక చిన్న కామెంట్ ద్వారా తెలపండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా నా వీడియోలు కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందియబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా మల్లె చెట్టు చూసారా, ఇరవై సంవత్సరాలండి, నిండా ఇరవై సంవత్సరాలు నిండుకున్న చెట్టు అండి అది. ఈసారి కాకపోతే దాన్ని ట్రిమ్మింగ్ చేయడం కుదరలేదు. బాయ్.